కాదు. సేమ్ అదేవిధంగా తెలుగు దేవుని బిడ్డలు విశ్వాసం మాట్లాడుతున్నారు, దానికంటే ఎక్కువగా అవిశ్వాసమైన మాట కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి మనం ఏదైనా ఒకటే భాష మాట్లాడాలి. ఆమేన్. అంటే దేవుని యొక్క రాజ్యంలో మొట్టమొదటిగా ఏంటిది ఆ భాష అంటే విశ్వాస సంబంధమైన భాష. ఈ విశ్వాస సంబంధమైన దేవుని బిడ్డలు, నీవు విశ్వాస సంబంధమైన భాష మాట్లాడావు, మాట్లాడలేదని కాదు, మాట్లాడినావు. కానీ సేమ్ మీన్ వైల్లో పరిస్థితులు ఎదురైనప్పుడు నువ్వు లోకానుసారం కూడా మాట్లాడినావు. లోకానుసారంగా అంటే అర్థం ఏంటిది అంటే దేవుని నమ్ముకొని వారు లో చూస్తున్న పరిస్థితులను బట్టి ఏ విధంగా అయితే మాట్లాడతారో నీవు కూడా దాన్ని బట్టే మాట్లాడినావు. కానీ ఇప్పటి నుండి మనం ఏం చేద్దాం? మన భాషను మార్చుకుందాం. నీ పక్కలతో చెప్పుకో, నీ భాషను మార్చుకొని చెప్పు.